Hi friends, you welcome to Shyam Institute. So మనం ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం ఒకసారి. వీటిలో భాగంగా మనకి Grand Cross of Makarios, Grand Cross of Makarios. So ఇది మనకి ఇంటర్నేషనల్ ఆనర్ అనమాట. నరేంద్ర మోడీకి ఇచ్చిన ఆనర్లో దీని గురించి డిస్కస్ చేద్దాం. సైప్రస్ ఇచ్చింది కదా, సైప్రస్ ఇచ్చిన ఈ ఆనర్ గురించి డిస్కస్ చేద్దాం. చాణక్య విశ్వవిద్యాలయ ఛాన్సలర్గా ఒక స్పెషల్ పర్సన్ డిస్కస్ చేద్దాం. యునెస్కో సృజనాత్మక గ్యాస్ట్రోనమీ నగరం. తర్వాత ఆర్బీఐ తన ప్రాంతీయ కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లో, ఎడారీకరణ ఎదుర్కోవడానికి ప్రపంచ దినోత్సవం. ఇవి ముఖ్యాంశాలు. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా డిస్కస్ చేద్దాం. మొదటిగా కనుక చూస్తే గ్రాండ్ క్రాస్ ఆఫ్ మకారియోస్. ఈ గ్రాండ్ క్రాస్ ఆఫ్ మకారియోస్ ఏంటి అని అంటే, ఈ మకారియోస్ అనేది సైప్రస్ దేశం యొక్క అధ్యక్షుడి పేరు అనమాట. మొదటి అధ్యక్షుడి పేరు. ఈ పేరు మీదుగా వీళ్ళు ఏం చేస్తారు అని అంటే పౌర పురస్కారాన్ని అందజేస్తారు. పౌర పురస్కారం ఇది సైప్రస్ యొక్క అత్యున్నత పౌర పురస్కారం అనమాట. సైప్రస్ యొక్క అత్యున్నత పుర పౌర పురస్కారం, అత్యున్నత పౌర పురస్కారం. సో మనకి సైప్రస్ అనగానే యూరోపియన్ కంట్రీ అనమాట. ఇది యూరప్కి చెందిన దేశం. సో నరేంద్ర మోడీ పదిహేను పదహారు పదిహేను మరియు పదహారు జూన్ పదిహేను పదహారు దేశ తేదీలలో, ఆదివారం సోమవారం పదిహేను పదహారు తేదీల్లో ఇక్కడ పర్యటించడం జరిగిందనమాట. సో ఆయన్ని ఆయన్ని కొన్ని ఒప్పందాల కోసం అనమాట ఇక్కడికి వచ్చింది, ఒప్పందాల కోసం. కానీ చాలా స్పెషల్ సైప్రస్ని ఇప్పుడు టర్న్ అవ్వడం అనేది చాలా స్పెషల్ కూడా చెప్పుకోవాలి. అంటే ఈ పర్టికులర్ మూమెంట్లో ఎందుకు అనంటే ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య బాగా భీకరమైన పోరు జరుగుతోంది. అంతేకాకుండా ఇది మన ప్రధానమంత్రి యొక్క సింధూర్ ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆయన పర్యటించిన విదేశీ పర్యటన ఇదే అనమాట. విదేశీ పర్యటన సింధూర్ తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత బయటికి రావడం మోడీ ఇదేనమాట. బయటికి రావడం in the sense first country అనమాట. అలా కూడా క్వశ్చన్ పోస్ట్ చేయడానికి స్కోప్ ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. రెండు వేల రెండులో ఈ దేశానికి రెండు వేల రెండులో అటల్ బిహారీ వాజ్పేయి వచ్చారనమాట. ఆయన తర్వాత మళ్ళీ ఇరవై మూడు సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ ఈ దేశాన్ని పర్యటించడం జరిగింది, ఇరవై మూడు సంవత్సరాల తర్వాత. సో అది కూడా స్పెషల్ థింగ్. అంతేకాకుండా మనకి సైప్రస్ తోటి మంచి ద్వైపాక్షిక సంబంధాలు ఉన్నాయి. ఈ సైప్రస్ అనేది ఏంటి అని అంటే మనకి మధ్యధరా సముద్రం ఏదైతే ఉందో, మెడిటరేనియన్ సీ అంటారు కదా, మధ్యధరా సముద్రానికి ఈస్ట్ పార్ట్లో ఉంటుందన్నమాట. అంటే దానిలో చిన్న ఐలాండ్ అనమాట ఇది, అక్కడ ఉండే ఒక ఐలాండ్ అనమాట. సో ఇదేంటి అని అంటే దీని స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇది టర్కీ తోటి సిరియా తోటి బోర్డర్ కలిగిన దేశం. అంటే border in the sense island కాబట్టి, ద్వీపకల్పం కాబట్టి మనకి అక్కడ చుట్టుపక్కల ద్వీపం కాబట్టి అక్కడ చుట్టుపక్కల ఏంటి అని అంటే ఈ మెడిటరేనియన్ సీని ఎవరైతే పంచుకుంటున్నారో వాళ్ళు కూడా దీనికి భూభాగాన్ని పంచుకుంటున్నట్టుగా అవుతుంది. ఎలాగా టర్కీ ఉంటుంది అటువైపు. సో టర్కీ తోటి ఎప్పటి నుంచో భూభాగానికి సంబంధించి ఇబ్బందులు ఫేస్ చేస్తున్న దేశంగా కూడా చెప్పుకోవాలి. అంటే రెండింటికి మధ్య గొడవేనమాట. కొన్ని భాగాలని, కొన్ని పార్ట్లని సైప్రస్లో కొన్ని ప్రాంతాలని టర్కీ ఆక్యుపై చేసి అదే బాగా వాటిని స్వచ్ఛందంగా తీసేసుకొని అవి నావేనని ప్రకటించడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు సైప్రస్కి టర్కీకి పడదు జనరల్గా. అంటే మరి ఇప్పుడు టర్కీ భారతదేశ పరిస్థితి ఏంటి అని అంటే మనం చాలాసార్లు చాలా రకాలుగా సహాయం చేసాం. వాళ్ళ దగ్గర విపత్తులు వచ్చినప్పుడు మనం సహాయం చేసినప్పటికీ రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ టైంలో పాకిస్తాన్కి పాకిస్తాన్ మిలిటరీకి సహాయం చేసింది ఎవరు అంటే టర్కీ. సో ఇప్పుడు ఈ పర్టికులర్ సైప్రస్ దగ్గరికి భారతదేశ పర్యటన అనేది చాలా స్పెషల్గా ద్వైపాక్షిక సంబంధాల్లో ఒక కొత్త కొత్త వరవడిగా చెప్పుకోవచ్చు అనమాట. వెరీ స్పెషల్గా కూడా చెప్పచ్చు. అంటే ఇప్పటి వరకు దాదాపు ఇరవై మూడేళ్లలో ఎప్పుడు టచ్ చేయని కంట్రీని స్పెషల్గా చిన్న కంట్రీ, చాలా స్మాల్ ఐలాండ్ అనమాట, దానికి పర్యటనకి రావడం అనేది చాలా స్పెషల్గా కూడా చెప్పుకోవాలి, చాలా స్పెషల్గా చెప్పాలి. తర్వాత ఇక్కడ మనం కనుక గమనిస్తే ఇక్కడ వీళ్ళు ఈ సైప్రస్కి చెందిన యూరోపియన్ దేశం అన్నాం కదా, సైప్రస్కి చెందిన పౌర హక్ పౌర పురస్కారాలలో అత్యుత్తమ పౌర పురస్కారం అనమాట Grand Cross of Makarios three. Grand Cross of Makarios three అనేది వీళ్ళ అత్యున్నత పౌర పురస్కారం. దాన్ని ప్రధానమంత్రి మోడీకి స ఇచ్చి సత్కరించడం జరిగిందనమాట. That's a special one. దీంతో ఇప్పటివరకు మన ప్రధానమంత్రికి ఇలాంటివి పౌర పురస్కారాలు అంటే అత్యున్నత పౌర పురస్కారాలు, అత్యున్నత పురస్కారాలు అనండి, లేదా గ్లోబల్ ఆనర్స్ అందాం. గ్లోబల్ ఆనర్స్ ఇప్పటి వరకు వచ్చినవి మొత్తం ఇరవై మూడు అయ్యాయన్నమాట. ఈ సైప్రస్తో వచ్చిన దాంతో ఇరవై మూడు, ట్వంటీ త్రీ అనమాట, ట్వంటీ త్రీ. సో మొదటికి మనకి సౌదీ అరేబియా ఇచ్చింది రెండు వేల పదహారులో, సౌదీ అరేబియా రెండు వేల పదహారులో ఇచ్చింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో, పంతొమ్మిదిలో, ఇరవైలో, ఇరవై ఒకటిలో, ఇరవై మూడు, ఇరవై నాలుగు, తర్వాత ఇరవై ఐదులో ఇది మూడవ దేశం అనమాట. ఇరవై ఐదులో మనకి మారిషస్ ఇచ్చింది జనవరిలో, తర్వాత మార్చిలో వచ్చేటప్పటికి శ్రీలంక, ఇప్పుడు వచ్చేటప్పటికి సైప్రస్ అనమాట. రెండు వేల ఇరవై ఐదులో ఇది మూడవది. ఓకేనా. బార్బడోస్ అంతకుముందు అనౌన్స్ చేశారు, కానీ నవంబర్లోనే అనౌన్స్ చేశారు, ప్రకటించారు, తర్వాత ఇచ్చారు. అందుకని కన్ఫ్యూజన్ వస్తుంది. No no need to get confuse. ఇక్కడ ఇరవై మూడవ దేశం అనమాట. ఇరవై మూడవ దేశం ఏది? సైప్రస్. సైప్రస్ అనేది ఇరవై మూడవ దేశం అనమాట. దేనికి? మన ప్రధానమంత్రికి గ్లోబల్ ఆనర్స్ ఇచ్చిన కంట్రీలో అనమాట. గ్లోబల్ ఆనర్స్ ఇచ్చిన కంట్రీలో వాళ్ళు చాలా స్పెషల్గా ఇతనికి అక్కడి పెద్ద పెద్ద మంత్రులు వాళ్ళు కూడా ఇతనికి నమస్కారం పెట్టడం, యా చాలా స్పెషల్గా ఈ జర్నీ సాగిందనమాట. వెరీ స్పెషల్ వన్ అని కూడా చెప్పాలి. ఇది గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై ఐదులో మారిషస్, శ్రీలంక, ఇప్పుడు సైప్రస్, మూడవది అనమాట సైప్రస్. తర్వాత ఇంకొన్ని ఎడిషనల్ పాయింట్స్ కనుక మనం ఇక్కడ చూస్తే ఈ ఒప్పందాలలో అంటే సైప్రస్తో కుదిరిన ఒప్పందాలలో ఒప్పందాల్లో మనకి కొన్ని ఇంపార్టెంట్ ఉన్నాయి. మన నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్, మన జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది కదా, ఈ జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్ అక్కడి సైప్రస్ స్టాక్ ఎక్స్చేంజ్ తోటి కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుందనమాట. మన నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఎన్ఎస్సి అంటాం, ముంబైలో ఉంది కదా మనకి national stock exchange, Cyprus stock exchange తోటి కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుంది, అదొకటి. తర్వాత దాంతోపాటు యూపీఐ సేవలు, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ సేవలు ఉన్నాయి కదా, యూపీఐ సేవలని then భారతదేశం మన N P C I national payment corporation of India వాళ్ళ యూరో బ్యాంక్ తోటి కంటిన్యూ చేయడం సాగిందనమాట. అంటే యూపీఐ సేవలు అక్కడ కూడా వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చే విధంగా భారతదేశం ఎక్స్టెండ్ చేసిందనమాట, ఒప్పందాలను ఎక్స్టెండ్ చేసిందనమాట. తర్వాత అంటే దాని కొనసాగింపుగా ఇచ్చింది యూపీఐ సేవలను, యూపీఐ సేవలు. తర్వాత ఇక్కడ నికోసియా, నికోసియా అనేది మన సైప్రస్ యొక్క రాజధాని అనమాట. మన ప్రధానమంత్రి కూడా విజిట్ చేసింది నికోసియానే. వీళ్ళ కరెన్సీ వచ్చేటప్పటికి యూరో కరెన్సీ, యూరో యూరో నేషనే చెప్తాం, యూరోజోన్ దేశం అంటాం దేన్ని. ఎస్, సైప్రస్ అనేది యూరోజోన్ నేషన్ అనమాట. యూరోజోన్ దేశాలు ఎన్నున్నాయి అని అంటే, యా ఇది నాకు కమెంట్ చేయండి. ప్రపంచంలో మొత్తం యూరోజోన్ దేశాలు ఎన్ని ఉన్నాయో టైప్ చేయండి, కమెంట్ చేయండి. యూరోజోన్ దేశాలు, ఓకేనా. యూరోజోన్ దేశాలు అంటే ఏంటి అని అంటే యూరోని కరెన్సీగా ఫాలో అయ్యే దేశాలని యూరోజోన్ దేశాలు అంటారు. సో అవి ఎన్ని ఉన్నాయి అనేది నాకు కమెంట్ చేయండి, that is a point. తర్వాత ఇక్కడ సైప్రస్ అనేది, సైప్రస్లో ఒక స్పెషల్ థింగ్ జరగబోతోంది రెండు వేల ఇరవై ఆరులో. రెండు వేల ఇరవై ఆరులో యూరోపియన్ యూనియన్ కౌన్సిల్ సమావేశం జరగబోతోంది అనమాట. అందుకని స్పెషల్ ఫోకస్ కూడా సైప్రస్ మీద ఉంది మనకి. రెండు వేల ఇరవై ఆరులో యూరోపియన్ యూనియన్ కౌన్సిల్ సమావేశం ఎక్కడ జరగబోతోంది? సైప్రస్లో జరగబోతోంది. అంతేకాకుండా ఇది పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల అరవై ముందు దాకా కూడా బ్రిటిష్ కాలనీయే, అంటే బ్రిటిష్ రూల్ చేసిన కంట్రీల్లో ఇది కూడా ఒకటి అనమాట. బ్రిటిష్ కాలనీస్ అంటాం కదా, కామన్వెల్త్ నేషన్స్ అంటాం కదా, యా ఇది కూడా ఒక కామన్వెల్త్ నేషనే అనమాట, కామన్వెల్త్ నేషనే. That's a part. So important one ఇక్కడ గ్లోబల్ ఆనర్స్లో మూడు ఇరవై మూడవ గ్లోబల్ ఆనర్ ఇది ఎవరికి అంటే నరేంద్ర మోడీకి ఇరవై మూడవ గ్లోబల్ ఆనర్. ఆపరేషన్ సింధూర్ తర్వాత నరేంద్ర మోడీ పర్యటించిన మొదటి దేశం కూడా Cyprus. Agreed, that's a point. Next వన్కి వెళ్దాం. భారతదేశ వస్త్ర ఎగుమతులు. ఈ భారతదేశ వస్త్ర ఎగుమతులు ఎగుమతులు అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటి అని అంటే రీసెంట్గా కామర్స్ సెక్రటరీ దీన్ని అనౌన్స్ చేశారనమాట. ఈయన ఈ కామర్స్ సెక్రటరీ రిటైర్డ్ అవ్వబోతున్నారు. ఈయన ఎవరు అని అంటే సునీల్ భర్త్వాల్ అనమాట. ఈ సునీల్ భర్త్వాల్ ఒక పాయింట్ని అనౌన్స్ చేశారు. ఏంటి అని అంటే మన భారతదేశ వస్త్ర పరిశ్రమ చాలా ఎక్కువ మందికి ఉపాధి కలిగిస్తోంది, అంతేకాకుండా పెద్ద పెద్ద బ్రాండ్లకు కూడా తీసిపోని బ్రాండ్లను మనం మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ చేయడం కూడా జరుగుతుంది. తమిళనాడు లాంటి స్టేట్లు కనుక మనం చూస్తే, తర్వాత పోతే మనకి ముంబై, అదే మహారాష్ట్ర, గుజరాత్ ఇలాంటి చోట్ల ఈ వస్త్ర పరిశ్రమలు చాలా విరివిగా తక్కువ కాస్ట్కే, చీప్ కాస్ట్కే ఎక్కువ వస్త్ర వస్త్రాలు బాగా అంద అందించడం. అంతేకాకుండా దాంతోపాటు ఏంటంటే చీపెస్ట్ కాస్ట్కి ఇవ్వడం, దాంతోపాటు ఎంతోమందికి ఉపాధి కలిగిస్తున్నాయన్నమాట. సో దీని టార్గెట్ కింద వీళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే రెండు వేల ముప్పై ముప్పై ఒకటి నాటికి, అంటే రాబోయే ఐదు సంవత్సరాలలో వంద బిలియన్ మార్కెట్, హండ్రెడ్ బిలియన్ ఎగుమతుల మార్కెట్ అవ్వాలి. ఏది అని అంటే వస్త్ర పరిశ్రమ అనేది. దీన్ని మనకి సునీల్ భర్త్వాల్ అనౌన్స్ చేయడం జరిగిందనమాట. ఎప్పటికీ రెండు వేల ముప్పై ముప్పై ఒకటి నాటికి వంద బిలియన్ డాలర్లు, వంద బిలియన్ రూపీస్ అనమాట. Hundred billion rupees, hundred billion, వంద బిలియన్ ఎగుమతులు వస్త్ర పరిశ్రమ నుంచి ఎగుమతులు వంద బిలియన్ అవ్వాలి అనేది మన టార్గెట్ అనమాట. టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి వార్తల్లో ఉన్న అంశం ఇది. భారతదేశ వస్త్ర ఎగుమతులు ఎంత అంటే hundred billion, hundred billion rupees రెండు వేల ముప్పై ముప్పై ఒకటి నాటికి. ఇంత అమౌంట్ అయింది అని అంటే, ఇంత ఎగుమతులు చేసే సామర్థ్యం మనకు వచ్చింది అని అంటే ఖచ్చితంగా వేల మందికి ఉపాధి దొరుకుతుంది అనేది ముఖ్య పాయింట్ అనమాట, ముఖ్య ఉద్దేశం కూడా అనమాట. That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, రొటాక్స్ యూరో ట్రోఫీ, ఇది ఒక స్పెషల్ వన్ అని చెప్పాలి. రొటాక్స్ యూరో ట్రోఫీ, దీన్ని మనకి అటికా మిర్, అటికా మిర్ అనమాట. ఈ టెన్ ఇయర్స్ గర్ల్, పది సంవత్సరాల బాలిక అనమాట. ఈవిడ ఈ Rotax Euro trophy, Euro trophy European కంట్రీస్లో జరుగుతుందనమాట. యూరోపియన్ దేశాలలో అంటే యూరోప్ దేశాలలో జరుగుతుంది. ఫార్ములా వన్ రేస్ అనమాట, ఫార్ములా వన్ రేస్. దీనిలో ఈ రొటాక్స్ యూరో ట్రోఫీలో ఈ పది సంవత్సరాల అటికా మిర్ టాప్ టెన్ పొజిషన్లో నిలిచిందనమాట. టాప్ టెన్లో వచ్చింది. ఇదిగోండి ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా. ఇక ఈజీ కాదు ఇది, చాలా చాలా టెక్నిక్గా డ్రైవ్ చేయాల్సిన కాంటెక్స్ట్ అనమాట. పది సంవత్సరాలు, పది సంవత్సరాల బాలిక, what is the name? Atika Mir అనమాట. అటికా మిర్ అనే ఆవిడ పాప ఈ పర్టికులర్ టోర్నీలో టాప్ టెన్ సీడ్లోకి వచ్చింది, అటికా మిర్. అది స్పెషల్ థింగ్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఆరు వేల నాలుగు వందల ఐదు కోట్ల విలువైన రైల్వే ప్రాజెక్ట్. ఈ రైల్వే ప్రాజెక్టుల six thousand four hundred five crore railway projects అంటున్నాం కదా, ఆరు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయల రైల్వే ప్రాజెక్టులు. ఈ ప్రాజెక్టులకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, ఎందుకు మనం డిస్కస్ చేస్తున్నాం ఈ రైల్వే ప్రాజెక్టులు అంటే వీటికి ఒక ప్రత్యేకత ఉంది. ఇవి దాదాపుగా ఏడు జిల్లాలను కవర్ చేస్తున్నాయి, సెవెన్ డిస్ట్రిక్ట్స్ని, మూడు రాష్ట్రాలని. మూడు రాష్ట్రాలు ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, జార్ఖండ్. ఈ మూడు రాష్ట్రాలను కలుపుతూ ఈ పర్టికులర్ ప్రణాళిక ఆరు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయల విలువైన రైల్వే ప్రాజెక్టులని మేము ఇంట్రడ్యూస్ చేస్తామని మనకి రైల్వే శాఖ మంత్రి అనౌన్స్ చేయడం జరిగిందనమాట. రైల్వే మినిస్టర్ అనౌన్స్ చేయడం జరిగింది రీసెంట్గా. సో ఈ అమౌంట్ కూడా ఇంపార్టెంటే వన్ వే. తర్వాత ఏ ఏ రాష్ట్రాలు అనేది ఇంపార్టెంటే, ఎన్ని డిస్ట్రిక్ట్లు, ఏడు జిల్లాలు. అందులో మీకు జార్ఖండ్ అనగానే మనకి జార్ఖండ్ అనగానే బొగ్గు గనులు, బొగ్గుకి చాలా స్పెషల్ వన్ కదా. యా, ఇక్కడ జార్ఖండ్లో కొదర్నా అనేది ఒక మెయిన్ ఏరియా అనమాట, ఇది హబ్. కర్ణాటకకు వచ్చినప్పటికి చిత్రదుర్గ్, ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పటికి అనంతపూర్. వీటిని ఈ ఏరియాస్ని, ఈ జిల్లాలని కనెక్ట్ చేస్తూ ఈ జిల్లాలు మేజర్గా అనంతపూరు, చిత్రదుర్గ్, కోదార్న, ఈ జిల్లాలని కోదర్నా, ఇది కోదర్నా. సో ఈ జిల్లాలని కనెక్ట్ చేస్తూ ఈ రైల్వే ప్రాజెక్ట్ కొనసాగుతుంది అనమాట. దీనిలో ఏంటి అని అంటే ఈ రైల్వే ప్రాజెక్ట్లో ఇక్కడ వీళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏవేవైతే ఉంటాయో, అంటే వనరులు ఏవైతే ఉంటాయో, మౌలిక సదుపాయాలు కాదు వనరులు ఏవైతే ఉంటాయో వాటిని ఒక చోటు నుంచి, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి పంపించుకోవడానికి వీలుగా ఏవేవైతే లైన్స్ కావాలో వాటిని కొత్తగా నిర్మించి లేదా ఉన్న లైన్స్ని కొనసాగింపుగా ఎక్స్టెండ్ చేసి దీనికి కావాల్సిన రిసోర్సెస్, వనరులు ఏవైతే ఉంటాయో వాటిని ఉపయోగించుకోవడానికి ఈ ప్రాజెక్ట్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఆరు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది, రైల్వే ప్రాజెక్టులు అనమాట. ఇక్కడ మనకి ఇన్వాల్వ్ అయి ఉన్న పాయింట్స్ ఒక్కసారి చూద్దాం. ఏడు జిల్లాలు ఉన్నాయి, మూడు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక అండ్ జార్ఖండ్. సో వాటిల్లో ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్, కర్ణాటకలోని అంటే మేజర్ అనమాట, ఆ కర్ణాటకలోని చిత్రదుర్గ్ చిత్రదుర్గ్ తర్వాత పోతే జార్ఖండ్లోని కోదర్నా, వీటిని కవర్ చేస్తూ ఈ ప్రాజెక్టులో ఈ రైల్వే ప్రాజెక్టులు కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. That is a point. So మూడు రాష్ట్రాలు, ఆరు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ తోటి, ఓకే, నిధులతోటి. దీనికి అప్రూవల్ మనకి దీనికి అప్రూవల్ సిసిఈఏ ఇచ్చిందనమాట. సిసిఈఏ అంటాం కదా, Cabinet Committee on Economic Affairs అంటాం. కమిటీ ఆన్ ఎకనామిక్ అఫైర్స్, ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్, క్యాబినెట్ ఆర్థిక వ్యవహారాల శాఖ, ఆర్థిక వ్యవహారాల శాఖ అనమాట. సిసిఈఏ అంటాం, Cabinet Committee on Economic Affairs, Economic Affairs. Next మనకి వెళ్దాం. చాణక్య విశ్వవిద్యాలయం. చాణక్య విశ్వవిద్యాలయ ఛాన్సలర్గా మనకి ఎక్స్ ఇస్రో చైర్మన్ కదా, ఇస్రో చైర్మన్ ఎస్ స్వామన్ సోమనాథన్, ఎస్ సోమనాథన్ని అపాయింట్ చేయడం జరిగిందనమాట. ఈ చాణక్య విశ్వవిద్యాలయం ఏంటి అని అంటే ఇది ఒక ప్రైవేట్ విశ్వవిద్యాలయం, ప్రైవేటు విశ్వవిద్యాలయం. దీనికి ఛాన్సలర్గా ఎంకే శ్రీధర్ ఉన్నారు. ఆ ఎంకే శ్రీధర్ ప్లేస్లో సక్సెసర్గా, ఆయన ప్లేస్లో సక్సెసర్గా సోమనాథన్ని అపాయింట్ చేయడం జరిగిందనమాట. ఇలాంటి ప్రముఖులని అంటే ఇలాంటి ప్రముఖులని కనుక ఈ టాప్ పొజిషన్స్ కనుక ఇంట్రడ్యూస్ చేస్తే, సతీష్ రెడ్డి మనకి ఆయన గురించి చెప్పుకున్నాం కదా, ఆంధ్ర పార్ట్లో దాన్ని ఇన్వాల్వ్ చేశారు. ఈయన తమిళనాడుకు చెందిన వ్యక్తి అనమాట, తమిళనాడుకు చెందిన ఎక్స్ ఇస్రో చైర్మన్ అనమాట. ఇలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే అక్కడ సైంటిఫిక్ టెంపర్మెంట్ పెరుగుతుంది. సో ఈయన మనకి ఇస్రోకి పదవ చైర్మన్ అనమాట, టెన్త్ చైర్మన్ ఆఫ్ ఇస్రో అని అంటాం. టెన్త్ చైర్మన్, పదవ చైర్మన్, రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు దాకా చైర్మన్గా ఉన్నారు. తర్వాత చంద్రయాన్ త్రీ, చంద్రయాన్ త్రీలో చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ అనమాట. చంద్రయాన్ త్రీకి యాక్టివ్ పార్టిసిపే పార్టిసిపేట్ చేసిన మన సోమనాథన్. చాణక్య విశ్వవిద్యాలయం ఇది మనకి కర్ణాటకలోదనమాట. కర్ణాటకలోని ఒక ప్రైవేట్ ప్రైవేట్ విశ్వవిద్యాలయం, డీమ్డ్ యూనివర్సిటీ అనమాట. దీనికి ఛాన్సలర్గా ఈయన్ని అపాయింట్ చేయడం జరిగిందనమాట. ఛాన్సలర్గా ఈయన్ని అపాయింట్ చేయడం జరిగింది. S Somanathan ex ISRO chairman, తర్వాత విఎస్ఎస్సి డైరెక్టర్గా కూడా పనిచేశారు ఈయన. విఎస్ఎస్సి డైరెక్టర్గా కూడా పనిచేశారు. విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ ఉంది కదా, విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్లో డైరెక్టర్గా కూడా పనిచేశారు ఇస్రో చైర్మన్గా కాకముందు అనమాట. రెండు వేల ఇరవై రెండుకు ముందు ఇస్రో చైర్మన్గా రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు దాకా పనిచేశారు. చంద్రయాన్ త్రీ లూనార్ ఎక్స్ప్లోరేషన్ అంటాం కదా, చంద్రయాన్ త్రీలో ఈయన పాత్ర చాలా కీలకమైన పాత్ర అనమాట. As a point. So next slide, నెక్స్ట్కి వెళ్దాం. బెలాం గుహలను భౌగోళిక వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. భౌగోళిక వారసత్వ ప్రదేశంగా జిఐఎస్ అనమాట. ఎవరు గుర్తించారు అంటే G I S, Geographical Survey of India, Geographical Survey of India, Geographical Survey of India దీన్ని వారసత్వ ప్రదేశంగా, భారతదేశానికి సంబంధించిందే వారసత్వ సంపదగా జిఎస్ ఇండియాది అనమాట. మనకి తార్నాక హైదరాబాద్లో ఉంది కదా దీని ప్రధాన కార్యాలయం. సో ఈ బెలాం గుహలను, బెలాం గుహలు ఇవి ఎక్కడివి అని అంటే కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్లో అనమాట. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ పర్టికులర్ బెలాం గుహలను భౌగోళిక వారసత్వ ప్రదేశంగా, భౌగోళిక వారసత్వ ప్రదేశం అంటున్నాడు, జియోగ్రఫికల్ హెరిటేజ్ సైట్ అంట, జిహెచ్ఎస్, జియోగ్రఫికల్ హెరిటేజ్ సైట్గా. జనరల్గా ఈ జియోగ్రఫికల్ హెరిటేజ్ సైట్లు ఇవి అనగానే యునెస్కో రికగ్నైజ్ చేసిందేమో అనుకుంటాం, కాదు, యునెస్కో కాదు, మన భారతదేశంలోని G I S, geographical survey of India, G S I, geographical survey of India G S I దీన్ని రికగ్నైజ్ చేయడం జరిగిందనమాట. జియోగ్రఫికల్ సర్వే ఆఫ్ ఇండియా ఈ వారసత్వ ప్రదేశంగా దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీనికి చాలా చాలా పురాతనమైన చరిత్ర కూడా ఉందన్నమాట. నాలుగు వందల యాభై ఫోర్ ఫిఫ్టీ బిఫోర్ క్రీస్ట్, నాలుగు వందల యాభై బీసీకి ముందు నుంచే ఇవి ఈ పర్టికులర్ గుహలు ఉన్నాయన్నమాట. అంటే మరి వారసత్వ సంపదే కదా, వారసత్వ ప్రదేశమే కదా మరి. సో చాలా స్పెషల్ వన్, ఇప్పటికి కూడా దాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాము అని అంటే చాలా గొప్ప విషయం. అంతేకాకుండా దీని ద్వారా ఏమవుతుందంటే ఇలా దీన్ని స్పెషల్గా రికగ్నైజ్ చేయడం వల్ల అంతర్జాతీయంగా కూడా గుర్తింపు వస్తుంది, అంతర్జాతీయంగా గుర్తింపు వస్తుంది. ఎలాగూ జాతీయంగా గుర్తింపుతో పాటు అంతర్జాతీయ గుర్తింపు రావడం ద్వారా పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుంది, పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుంది. దాని ద్వారా ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయి. పర్యాటక రంగం అభివృద్ధి చెందడంతో పాటు ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. అంతేకాకుండా అక్కడ ఉండే మనకి ఎవరైతే చేనేత వాళ్ళు వాళ్ళు ఉంటారో అక్కడ చేనేత బాగా ప్రపంచవ్యాప్తంగా బయట మార్కెట్లో కూడా వెళ్ళే అవకాశం కూడా దొరుకుతుంది. సో అది కూడా ఒక స్పెషల్ థింగ్ అనమాట. That is one. So అది మనకి ఈ బేలం గుహలను భౌగోళిక వారసత్వ ప్రదేశంగా ఎవరు అనౌన్స్ చేశారు అని అంటే geographical survey of India G S I, అది మనకి హైదరాబాద్లో ఉందన్నమాట దాని ప్రధాన కార్యాలయం. దేనిగా రికగ్నైజ్ చేశారు? జీహెచ్ఎస్గా, జియోగ్రఫికల్ హెరిటేజ్ సైట్గా, వార జియోగ్రఫికల్ వారసత్వ భౌగోళిక వారసత్వ ప్రదేశంగా, జియోగ్రఫికల్ హెరిటేజ్ సైట్ కింద. ఎప్పటిది? నాలుగు వందల యాభై బీసీ, ఫోర్ ఫిఫ్టీ బీసీకిలోదే అనమాట, బిఫోర్ క్రిస్ట్కి అనమాట, బిఫోర్ క్రిస్ట్ నాటిదే అనమాట. That's a point. ఇక్కడ గమనించండి, యునెస్కో సృజనాత్మక గ్యాస్ట్రోనమీ గ్యాస్ట్రోనమీ నగరం. ఇది అంటే ఏ నగరాన్ని యునెస్కో సృజనాత్మకత, సృజనాత్మకత అంటే క్రియేటివ్ అనమాట, Creative gastronomy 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 city అనమాట. ఈ గ్యాస్ట్రోనమీ అనే పదం దేనికి అని అంటే it's related to food, food eating part అనమాట.
ఈటింగ్ ఇంగ్లీష్లో మనం కులినరీ అంటారు, కులినరీ హెరిటేజ్ అంటారు. అంటే ఏంటి అని అంటే సాంప్రదాయ వంటకాలకి సాంప్రదాయ వంటకాలకి ప్రసిద్ధి అనమాట. సాంప్రదాయ వంటకాలకి ప్రసిద్ధి చెందిన కులినరీ అంటాం కదా, కులినరీ కులినరీ హెరిటేజ్ అనమాట. చాలా ప్రత్యేకంగా అంటే ఎప్పటి నుంచో ఈ ప్రాంతాలను ఒక నగరాన్ని పరిపాలించిన రాజులు కానీ లేదా నవాబులు ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ వారసత్వాన్ని, అంటే ఆ ఫుడ్కి రిలేటెడ్గా ఉన్న వారసత్వాన్ని కొనసాగి కొనసాగిస్తూ కనుక వస్తే అలాంటి వాటిని ఎలా రికగ్నైజ్ చేస్తారు అని అంటే క్రియేటివ్ సృజనాత్మక గ్యాస్ట్రోనమీ గ్యాస్ట్రోనమీ అంటారు. గ్యాస్ట్రోనమీ అంటే ఫుడ్కి రిలేటెడ్ అని. సో ఆ నగరం కింద గుర్తించింది దేని అంటే లక్నో అనమాట. లక్నో ఉత్తరప్రదేశ్లోని లక్నో మనకి యా ఉత్తరప్రదేశ్ అనగానే చాలామంది రాజుల పరిపాలనలో ఉన్న ఏరియా కదా. అంటే Indian part, Indian culture, Greek culture, తర్వాత పోతే మనకి అరబ్ కల్చరు, ఇవన్నీ మిక్స్గా ఉండే ఫుడ్ ఏవైతే ఉంటాయో అక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. దాన్ని ఇప్పటికి కూడా కొన్ని కొన్ని హోటల్స్లో వాటిల్లో అక్కడ సర్వ్ చేస్తూ ఉంటారు స్పెషల్గా. అందుకని దాన్ని యునెస్కో సృజనాత్మక గ్యాస్ట్రోనమీ నగరంగా లక్నోని గుర్తించడం జరిగింది. గ్యాస్ట్రోనమీ అని అంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అలాంటిది కాదు దాని మీనింగ్. గ్యాస్ట్రోనమీ అంటే ఏంటి అంటే it's related to food, eatery అని అనమాట, ఫుడ్కి రిలేటెడ్ అనేసి, ఆహారానికి సంబంధించింది అనేది అనమాట. సో ఆ పర్టికులర్ కల్నరీ అంటారు, కలనరీ హెరిటేజ్ అంటారు అనమాట. అంటే సాంప్రదాయ వంటకాలు ఏవైతే ఉంటాయో వాటిలో వివిధ వివిధ ప్రాంతాలకు చెందిన ఈ వంటకాలను ఇక్కడ స్పెషల్గా సర్వ్ చేస్తారనమాట. అందుకని దీన్ని క్రియేటివ్ సృజనాత్మక గ్యాస్ట్రోనమీ నగరంగా దీన్ని గుర్తించడం జరిగింది. సో ఎవరు? యునెస్కో అనమాట. That's a point. Next మనకి వెళ్దాం. అరుదైన ఖనిజాలను సంరక్షించడానికి భారతదేశం ప్రయత్నాలను ముమ్మరం చేసింది. ఈ అరుదైన ఖనిజాలు, అరుదైన ఖనిజాలు అంటే రేర్ ఎర్త్ మెటల్స్ అంటాం కదా, రేర్ ఎర్త్ మెటల్స్. ఈ రేర్ ఎర్త్ మెటల్స్కి రిలేటెడ్గా వార్తలు ఏంటి అని అంటే మనకు ఉన్నది ఏంటి అని అంటే మనం జనరల్గా భారతదేశం మన దగ్గర ఉన్న ఈ రేర్ ఎర్త్ మెటల్స్ని మనం జపాన్కి జపాన్కి ఎక్స్పోర్ట్ చేస్తాం. ఎక్స్పోర్ట్ చేయడం అంటే ఏంటి? ఎగుమతి చేస్తాం. ఎగుమతి చేస్తాం. మనకి కొన్ని రేర్ ఎర్త్ మెటల్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే మనకి చైనా నుంచి వస్తాయి. చైనా నుంచి మనం ఏం చేసుకుంటాం? చైనా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటాం, దిగుమతి చేసుకుంటాం. చైనా నుంచి కొన్ని మనం దిగుమతి చేసుకుంటాం. మన దగ్గర బాగా రిసోర్సెస్ ఉన్న వాటిని జపాన్కి పంపిస్తాం. ఇప్పుడు మొన్న రీసెంట్గానే చైనా ఏం చేసింది అంటే తనకి మనకి ఇంపోర్ట్ చేస్తున్నాం, మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కదా, మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, చైనా మనకి ఎగుమతి చేస్తున్నట్టు. చైనా మనకి ఎగుమతి చేస్తున్న ఈ ఏవేవైతే అరుదైన ఖనిజాలు ఉన్నాయో ఈ అరుదైన ఖనిజాలని పంపడం ఏం చేసిందంటే ఆపేసింది అనమాట, క్లోజ్ చేసింది. దాంతో భారతదేశం ఏం చేసిందంటే భారతదేశం మనం జపాన్కి పంపి జపాన్కి ఎగుమతి చేస్తున్న ఈ అరుదైన ఖనిజాలని కొన్ని మనం కూడా స్టాప్ చేయడం జరిగింది. ఎందుకు అనంటే ఇప్పుడు మొత్తం వార్ జరుగుతుంది కదా, ఈ అరుదైన ఖనిజాలు ఏవైతే ఉన్నాయో ఈ అరుదైన ఖనిజాలకు సంబంధించి చాలా ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి, చాలా బలవంతమైన ఒప్పందాలు కూడా కొన్ని జరుగుతున్నాయి. రీసెంట్గా అమెరికా ఉక్రెయిన్ ఉక్రెయిన్ బలవంతంగా కొన్ని అరుదైన ఖనిజాలు ఇవ్వడానికి ఒప్పందాలు కుదుర్చుకుంది అమెరికా. ఎందుకు అనంటే ఈ అరుదైన ఖనిజాలని వెపన్స్ తయారు చేయడంలో, అంటే మనకి ఏవేవైతే మనం మిజైల్స్ లాంటివి తయారు చేయడంలో, క్షిపణులు ఉంటాయి కదా అలాంటివి తయారు చేయడంలో, గన్స్ తయారు చేయడంలో, వెపన్స్ తయారు చేయడంలో, ఆర్మరీలో, సో ఇలాంటి వాటిల్లో వాడతారనమాట. అవి ఏ దేశం దగ్గర అయితే లేవో వాళ్ళు ఏం చేస్తారు, వేరే దేశం దగ్గర నుంచి దిగుమతి చేసుకుంటారు. అలా కొన్ని స్పెషల్ అరుదైన ఖనిజాలు ఎవరి దగ్గర ఉన్నాయి, ఉక్రెయిన్ దగ్గర ఉంటే రీసెంట్గా అమెరికా దాన్ని బలవంతంగా కూడా అగ్రిమెంట్స్ కుదుర్చుకుందనమాట. సో దానికి మనకి అరుదైన ఖనిజాలకి ప్రాముఖ్యత పెరుగుతోంది కాబట్టి దాన్ని ఉద్దేశించుకొని చైనా ఏం చేసిందంటే మనకి పంపిస్తున్న రేర్ ఎర్త్ మెటల్స్ని ఆపేయడంతో భారత్ కూడా జపాన్కి పంపిస్తున్న రేర్ ఎర్త్ మెటల్స్ని ఆపేసింది. ఇది వార్తల్లో ఉన్న అంశం అనమాట. That is a context. Next మనకి వెళ్దాం. ఎస్, ఉద్యోగ క్రాంతి. ఈ ఉద్యోగ క్రాంతి అనే పార్ట్ మనకి రీసెంట్గా ఎక్కడ ఉంది అని అంటే, ఈ ఉద్యోగ క్రాంతి అనే కాన్సెప్ట్ని ఎక్కడ ఇంట్రడ్యూస్ చేశారు అంటే పంజాబ్లో అనమాట. పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉద్యోగ క్రాంతి అనే పథకాన్ని ప్రవేశపెట్టిందనమాట. ఉద్యోగ క్రాంతి అనే పథకం ప్రవేశపెట్టింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే పరిశ్రమలకు జనరల్గా పరిశ్రమలకు ఏవేవైతే పర్మిషన్స్ వీళ్ళు అలౌ చేస్తారో, అంటే పరిశ్రమలకు ఏవేవైతే వీళ్ళు అనౌన్స్ చేస్తారో, అంటే పరిశ్రమలకి వాళ్ళు పరిశ్రమలు స్థాపించుకోవడానికి ఉన్న రూల్స్ ఏవైతే ఉంటాయో, పరిశ్రమలకు సంబంధించిన స్థాపించడానికి లేదా పరిశ్రమలు కొనసాగించడానికి కొనసాగించడానికి లేదా కొత్త వాటికి కొత్త వాటికి ఛాన్స్ ఇవ్వడానికి ఈ పర్మిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నలభై ఐదు రోజుల్లో మేము క్లియర్ చేస్తాం. ఒక పరిశ్రమ కనుక మేము స్టార్ట్ చేయబోతున్నాం, మా పరిశ్రమ కనుక బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాం అని కనుక అనౌన్స్ చేస్తే వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వడం అనేది నలభై ఐదు రోజుల్లో మేము ఫినిష్ చేస్తామని అనౌన్స్ చేస్తుంది పరిశ్రమలకు సంబంధించి ఉద్యోగ క్రాంతి. అంతేకాకుండా అరవై నుంచి నూట ఇరవై రోజుల్లో కంప్లీట్ క్లియరెన్స్ ఇచ్చేస్తాం, పరిశ్రమ స్థాపన జరిగే విధంగా మేము చూసేస్తాం. అంతేకాకుండా సెల్ఫ్ సర్టిఫికేషన్ ప్రాసెస్, online లోనే సర్టిఫికేషన్ ప్రాసెస్ కూడా మేము క్లియర్ చేస్తాం. ఇలాగా అంటే తర్వాత ఒక పోర్టల్ ఇంట్రడ్యూస్ చేసి ఈ ఉద్యోగ పోర్టల్ అనే పోర్టల్, పంజాబ్ పోర్టల్ అనే ఒక దాన్ని ఇంట్రడ్యూస్ చేసి ఈ పరిశ్రమలకు సంబంధించిన అంశాలన్నింటినీ వాటిలో అప్డేట్ చేస్తామని ఇలా అనౌన్స్ చేసింది అనమాట ఉద్యోగ క్రాంతి. ఈ కాన్సెప్ట్ మనం ఎక్కడ విన్నాం? పంజాబ్ అనమాట. Related to Punjab, that's a point. ఓకేనా? సో నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయం, Reserve Bank of India regional ఆఫీస్ని ఒక దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తోంది. ఎక్కడ అంటే జనరల్గా మనకి హైదరాబాద్లో ఉంది దీని రీజనల్ ఆఫీస్. హైదరాబాద్లో రీజనల్ ఆఫీస్ ఉంది. ఆంధ్రప్రదేశ్ అవతరించిన తర్వాత ఇక్కడ రీజనల్ ఆఫీస్ లేదనమాట. అందుకని విజయవాడలో రీజనల్ ఆఫీస్ని then మనకి రవిశంకర్, టి రవిశంకర్ కదా, రవిశంకర్ ఈయన ప్రారంభించడం జరిగిందనమాట. ఎవరైనా డెప్యూటీ గవర్నర్ ఆఫ్ ఆర్బీఐ అనమాట, టివి రవిశంకర్, టిబి రవిశంకర్ ఈయన ప్రారంభించారనమాట. ఎక్కడ? విజయవాడలో. విజయవాడలో మనకి zonal offices, R B I zonal office వచ్చేటప్పటికి నాలుగు చోట్ల ఉంటాయి zonal offices: Mumbai, Kolkata, Delhi and Chennai అనమాట.
జోనల్ ఆఫీసెస్ నాలుగు ఉంటాయి, బీ క్లియర్. జోనల్ ఆఫీసెస్ నాలుగు, రీజనల్ ఆఫీసెస్ ముప్పై పైనే ఉంటాయి రీజనల్ ఆఫీసెస్. అలా రీజనల్ ఆఫీస్ని మనకి విజయవాడలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట, విజయవాడలో. అది పాయింట్. తర్వాత మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని అనగానే ఇది మనకి హిల్టన్ యంగ్ కమిషన్ తోటి, Hilton Young Hilton Young commission Young commission ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని స్థాపించడానికి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ప్రవేశపెడతారనమాట. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఈ హిల్టన్ యంగ్ చట్టం చట్టం తీసుకొస్తారు. ముప్పై ఐదులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడుతుంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడుకి వచ్చేటప్పటికి కలకత్తా నుంచి ముంబైకి కలకత్తా నుంచి ముంబైకి దీని ప్రధాన కార్యాలయాన్ని మార్చడం జరుగుతుంది. కలకత్తా నుంచి ముంబైకి ప్రధాన కార్యాలయం పంతొమ్మిది వందల ముప్పై ఏడు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చేటప్పటికి జాతీయం చేయడం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జాతీయం చేయడం జరుగుతుంది అనమాట. ఇది మనకి క్రొనాలజీ అనమాట. So Reserve Bank of India chronology. ఇప్పుడు మనం మాట్లాడుతుంది ప్రాంతీయ కార్యాలయం. మొత్తం జోనల్ ఆఫీసెస్ ఎన్ని ఉన్నాయంటే నాలుగు ఉన్నాయి. Mumbai, Calcutta, Delhi and Chennai. That's a part. Next వన్కి వెళ్దాం. ఎస్, ప్రపంచ ఎడారీకరణ మరియు కరువు పోరాట దినోత్సవం. ఎడారీకరణ మరియు కరువు పోరాటం, కరువు పోరాట దినోత్సవం. సో కంబాట్ డిసర్టిఫికేషన్ అంట, World Day to combat desertification. Desertification, desert అంటే డెసర్టిఫికేషన్ అంటే ఎడారీకరణం, డెసర్టిఫికేషన్ అంటారు, డెసర్టిఫికేషన్ అంటాం, ఎడారీకరణ అనమాట. మరియు కరువు పోరాట దినోత్సవం, కంబాటింగ్ the drought అనేసి. సో ప్రపంచవ్యాప్తంగా మనము చాలా ప్రాంతాలు ఏంటి అని అంటే ఎడారి ఎడారీకరణంలోకి వెళ్ళిపోయి, అంటే పంటలేవి పండకుండా వదిలేసేయడం వల్ల అవి నిరుపయోగంగా మారిపోతున్నాయి. అలా నిరుపయోగంగా మారిపోతున్న వాటిని వాటిని ఉపయోగించుకునే విధంగా మార్చాలి అనేది దీని టార్గెట్. ఈ ఈ పర్టికులర్ డే యొక్క టార్గెట్ అనమాట. ఎవరికొకరికి ఉపయోగపడితే ఉపయోగ లబ్ధి పొందితే బెస్ట్ కదా, లేకుండా దాన్ని నిరుపయోగంగా ఉంచితే ఏం లాభం ఉండదు కదా. కాబట్టి వాటిని ఉపయోగ ఉపయోగించుకునే విధంగా చేయాలి అనేది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది నుంచి మనకి United Nations General Assembly U N G A U N G A రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ డేని అబ్జర్వ్ చేస్తుందన్నమాట. ప్రపంచ ఎడారీకరణ మరియు కరువు పోరాట దినోత్సవాన్ని, the World Day to combat desertification అనమాట. రెండు వేల ఇరవై ఐదు థీమ్ వచ్చినప్పటికీ restore the land, unlock the opportunities. Restore the land, ల్యాండ్ని ఏం చేయాలి, భూమిని ఏం చేయాలి, రీస్టోర్ చేయాలి, మళ్ళీ సారవంతంగా చేసుకోవాలి, మళ్ళీ ఉపయోగపడే విధంగా మార్చుకోవాలి. దాని ద్వారా ఏమవుతుంది, అన్లాక్ the opportunities. ఏవేవైతే ఆపర్చునిటీస్ ఉంటాయో, అవకాశాలు ఉంటాయో వాటిని మనం ఏం చేయాలి అని అంటే పొందుపరుచుకోవాలి అనేది కాన్సెప్ట్ అనమాట, థీమ్ అనమాట. సో రెండు వేల ముప్పై నాటికి వీళ్ళ లెక్క ప్రకారం ఒకటి పాయింట్ ఐదు బిలియన్ హెక్టార్ల భూమిని సారవంతం చేయాలి, వాటిని ఉపయోగించుకునే విధంగా చేయాలనేది టార్గెట్ అనమాట. That is a point. So ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్ కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.